దేవారకొండలో నా మాయమ్మ ఇందురమ్మ మీటింగు చెప్పినావు మాయమ్మ ఇందురమ్మ, వన్నుంచి నీవు తల్లి మాయమ్మ ఇందురమ్మ ఢిల్లీకి బయలుదేరి మాయమ్మ ఇందురమ్మ, ఆ ఢిల్లీలోన తల్లి మాయమ్మ ఇందురమ్మ స్థానానికెళ్ళుతుంటే మాయమ్మ ఇందురమ్మ, ఆ ఉక్కు శరీరము మాయమ్మ ఇందురమ్మ ఇడిచాడ పెట్టినావు మాయమ్మ మా స్థానంబు చెయ్యనీకే మాయమ్మ ఇందురమ్మ బయటికి చేరినావో మాయమ్మ ఇందురమ్మ, నీ పక్కలున్నవారు మాయమ్మ ఇందురమ్మ దండాలు పెట్టిరమ్మో మాయమ్మ ఇందురమ్మ, గండాలు చేసిరమ్మో మాయమ్మ ఇందురమ్మ, నీ గుండెలోన తల్లి మాయమ్మ ఇందురమ్మ ఎనిమిది గుండ్లు తల్లి మాయమ్మ ఇందురమ్మ, నీ కొడుకు రాజీవ్ గాంధీ మాయమ్మ ఇందురమ్మ, మాయమ్మకే మాయాని మాయమ్మ ఇందురమ్మ, కొత్త ఢిల్లీలున్నడమ్మో మాయమ్మ ఇందురమ్మ, గొడుగోడు నా తల్లి మాయమ్మ ఇందురమ్మ, గోడాడుకుంటానమ్మో మాయమ్మ ఇందురమ్మ, కొత్త ఢిల్లీకొచ్చినాడు మాయమ్మ ఇందురమ్మ, నీ ఒక్క గుండెలోన మాయమ్మ ఇందురమ్మ, అట్లా చేసినారు తల్లి మాయమ్మ ఇందురమ్మ, వలనాడు కాద తల్లి మాయమ్మ ఇందురమ్మ, ఈ గొల్ల వాడకమ్మో మాయమ్మ ఇందురమ్మ, గొరులాదిలోను తల్లి మాయమ్మ ఇందురమ్మ, ఈ మదిగ వాడకమ్మో మాయమ్మ ఇందురమ్మ, చెప్పులలోను తల్లి మాయమ్మ ఇందురమ్మ, వలనాడు కాద తల్లి మాయమ్మ ఇందురమ్మ, మలమాది గొల్లు అంటే మాయమ్మ ఇందురమ్మ, నీళ్ళ బాయి కాడ మాయమ్మ ఇందురమ్మ, సెదనీయలేదు తల్లి మాయమ్మ ఇందురమ్మ, కిన్నారలేసుకుంటా మాయమ్మ ఇందురమ్మ, వైకోటుకెళ్ళినావో మాయమ్మ ఇందురమ్మ, కొంత మరుపు తెచ్చినావు మాయమ్మ ఇందురమ్మ, నీకొక్క కాద తల్లి మాయమ్మ ఇందురమ్మ. ఇట్లా ఎవరన్నా కోరాసు వాడుతుంటే ఇంకా నాకు గుర్తుకొస్తాయి మేడం.
అసలు మస్తు పాడుతున్నావు తెలుసా పాటలు. నిజంగా అసలు నువ్వు పాడుతుంటే నిజంగా ఇందిరాగాంధీ స్టోరీ మొత్తం నా కళ్ళల్లో మెదులుతుంది, కళ్ళ పొంట నీళ్ళు వస్తున్నాయి. అంత బాధ. అంటే పాట పాడటం అనే కాదు, ఆ పాటకు తగ్గ పదాలు కల్పించుకొని మన రాగంలో విలపించినప్పుడు అసలు పక్కన రాళ్ళు సైతం కరిగిపోతాయి అంటారు చూసినావా, అట్లా ఉందన్నట్టు మీరు పాడుతుంటే.
ఇంకా కోరాసు వాడితే మాత్రం అసలు నాకు ఎందుకు గుర్తుకొస్తావో కానీ ఒక్కొక్క ముక్క గుర్తుకొస్తుంది.
బాబా.
అబ్బా అబ్బా.
అట్లా వాడతాం మేడం నేను.
అడిగేది అదే అన్నట్టు, మీరు ఏం చదువుకోలేదు అంటే మీరు ఏమైనా పార్టీలలో పొలిటికల్ గా ఎప్పుడు తిరిగేదా?
నేను తిరగను మేడం.
మరి తిరిగింది మీరు ఇప్పుడు బతుకమ్మల కాడ నిలబెట్టి పాటలు పాడాలని చెప్పారు, అది కేవలం కాంగ్రెస్ పాటలే పాడాలని చెప్పారు, ఆ గంట సేపు పాడాలని చెప్పారు.
పాడతా.
గంట సేపు పాడాలి అని అంటే ఇప్పుడు ఏదన్నా ఒక పదం తీసుకొని దాని ఒక నాలుగు ఐదు ఐదారు సార్ల మనం పాడి పక్కన వాళ్ళతో పాడిస్తే అది కొంతసేపు వస్తది. కానీ మీరు పుట్టు పూర్వత్వం నుంచి చనిపోయేంత వరకు పాటలో పెట్టిరు అంటే ఆమె చరిత్ర తెలిసి ఉండాలి కదా.
పాడతా. నాకు నాయన బాగా నాయన చెప్పేది మేడం, నాకు మా నాయనకు బాగోతం వస్తది.
మీ నాన్న చెప్పేదా? ఉమ్
మా నాయన భజన కీర్తనలు వాడేది. ఏకుతార వేస్తారు చూడు మేడం, ఇట్లా ఏకుతారా అని ఏకుతార వేసేది నాయన.
ఉమ్ ఉమ్ ఉమ్
ఏకుతార పాటలు నాకు కూడా నాయన పాటలు వస్తాయి, ఏకుతార వేసే పాటలు కూడా వస్తాయి మేడం.
ఉమ్ ఉమ్
ఇక భజన అంటే ఊర్లో భాగవతాలు ఆడతారు కదా, అవి కూడా వస్తాయి.
అవును. అబ్బో అబ్బా, ఎన్ని పాటలు నిజంగా అవ్వ లీలలుగా మనిషిని ఎంత నీ వైపు తిప్పుకుంటున్నావు అంటే.
ఆ ఇంకా ఒక సాంగ్స్ ఇంకా ఒక మనం కష్టం, మేము కూళ్ళ పోతాం కదా మేడం,
ఉమ్ ఏం చేస్తారు నిజంగానే అడుగుదాం అనుకుని అడగలే, మీ పాటలలో పడి నేను అన్ని మర్చిపోయినా.
కాపురం కాపురమే చేస్తాం మేడం. మాకు నాలుగు ఎకరాల చెలుకుంది, నాలుగు ఎకరాల చెలుకుంది రైతు.
ఆ ఏంటి?
ఇంకా వీళ్ళ కోసం వండి పెట్టడానికి ఇక్కడ హైదరాబాద్ ఉంటున్నాం మేడం.
ఆహా, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నావా నువ్వు?
ఆ కొడుకు పెళ్లి చేసిన పెద్ద ఆయనది, ఆయనకు కూడా ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఒక కొడుకు.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇంకా కనుమలు వీళ్ళు ముగ్గురు ఉండరు మేడం, పెళ్ళి నలుగురు కొడుకులే, బిడ్డలు లేరు మేడం.
మొత్తం నీకు నలుగురు కొడుకులు కదా? బిడ్డల కోసం ఉంచుకునే నలుగురు కొడుకు.
ఇంకా నువ్వు ఉన్నావుగా బిడ్డ.
<laughs> Thanks.
ఇంకా ఇంకా నలుగురు కొడుకులే, వాళ్ళ పెళ్లిళ్ళు చేసిన దాకా ఉండాలి మేడం ఇక్కడనే.
ఇక్కడ
వాళ్ళు ఇక్కడనే సెట్ అయ్యేటట్టుంది. ఇక ఊర్లో వాళ్ళకేం పని రాదు, ఇంక ఇక్కడనే ఏదో పని చేసుకుంటారు వాళ్ళు.
అవును. ఏం చదువుకురు మరి?
ఈయన ఈయన ఎక్కువ చదవలే మేడం, పది పది పెద్ద నడిపి ఆయనేమో పన్నెండు చదివిండు, ఈయన పదే చదివిండు ఇంకంతే.
ఉమ్ ఉమ్ మరేం పనులు చేస్తారు కొడుకులు?
ఈయన షూటింగ్లకు పోతాడు, సినిమా షూటింగ్లకు పోతాడు చెన్నై.
ఉమ్ ఉహు.
ఇంకా అరుణ్ అనేట ఆయన బిజినెస్ చేస్తాడు, జేసీబీలు అమ్ముతాడు తెస్తాడు.
ఇంకొక ఆయన?
ఇంకొక ఆయన చిన్న ఆయన ఊళ్ళో విలేజ్లో బడికోతాడు,
ఉహు, ఇంకా స్కూల్ పోతుండా?
చిన్నగానే.
మొత్తానికైతే గిన్ని పాటలు నిజంగా ఎట్లా కడుతున్నావు ఏమో కానీ నాకు అర్థం కావట్లే, కానీ మస్తు కడుతున్నావు పాటలు మాత్రం.
పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ, పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ, పల్లె పల్లె రాజుకుంటేరో ఓ రాజన్న కొలిమంటూకున్న జాడరో, ఓ రాజన్న.
పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ,
గుండెలన్నీ పిండి చేసి నీలాలను పంట చేసి, గుండెలన్నీ పిండి చేసి నీలాలను పంట చేసి, నీకే కసం లేకపాయనా ఓ రాజన్న. ఎట్టి చేసి వెట్టి చేసి రెక్కలన్నీ బొక్కలాయ, వెట్టి చేసి వెట్టి చేసి రెక్కలన్నీ బొక్కలాయే, బండాగొట్టి బతుకులాయనా ఓ రాజన్న, భయము కొద్ది బతుకుడాయనా ఓ రాజన్న. తెల్లోడు వాయనంట నల్లోడు వచ్చెనంట, నల్లోడు వాయనంట తెల్లోడు వచ్చెనంట, చివరికి రాజమొచ్చినా ఓ రాజన్న, ఏడ్చి సచ్చే రోజులొచ్చెరో ఓ రాజన్న. వాటయ్యామని వాళ్ళు సీటెక్కి బూటు చూపి ఓటడగా వస్తారన్నా ఓ రాజన్న, నిలదీసి వడగాలయ్యో ఓ రాజన్న. పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ, పల్లె పల్లె రాజుకుంటేరో ఓ రాజన్న, కొలిమంటుకున్న జాడరో ఓ రాజన్న. ముందేడు పెద్దోడు మందులేక సచ్చిపాయ, ముందేడు పెద్దోడు మందులేక సచ్చిపాయే, రాజిగో సిన్న పోరి నంసవటే, రాజిగో సిరి గవ్వలేకపాయే. రాతంటారు కరుమంటారు విధి మన అదృష్టమంటారు, రాతంటారు కరుమంటారు విధి మన అదృష్టమంటారు. రాజిగోవి రాత రాసెటొల్లెవరు, రాజిగోవి రాత రాసెటొల్లెవరు. పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ, పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ.
నిజంగా మామూలుగా కొలిమి పెడతారు కదా, కొలిమి పెడితే చిన్న మంట, చిన్న నిప్ బొగ్గులు కాస్త చిన్న చిన్న నిప్పులై నిప్పులు కాస్త మంట వస్తది కదా. సో అట్లా పల్లె పల్లెకి మధ్యలో కొలిమి పెడితే ఎంత
పల్లె పల్లె గుడిసె నడుమ పొడిసెనొక్క సందమామ, పల్లె పల్లె రాజుకుంటే గుండెలు పగలే. ఇది పాట. ఇంకోటి ఓట్ల గురించి కూడా మేడం, మళ్ళా ఓట్ల గురించి మళ్ళా రివర్స్ కూడా వాడుతూ ఇట్లా ఎట్లా అంటే, అడగండయ్యా మీరు అడగండయ్యో ఓట్లడిగే లీడర్రా అడగండయ్యా, అడగండయ్యా మీరు అడగండయ్యో ఓట్లడిగే లీడర్రా అడగండయ్యా. ఓట్లన్నీ వేసుకొని ఒడ్డెక్కి నిలసిండు పైరంబు పెట్టుకొని పరుపు మీద వండి, ఏ మాట చెప్పిండు ఏమేమి చేసిండు అడగండయ్యా మీరు అడగండయ్యో ఓట్లడిగే లీడర్రా అడగండయ్యా. తెల్ల బంకుల మీద కారు నడుపునికి కారెట్లా వచ్చనని, అల్లునికి అద్దాల మేడెట్లా వచ్చనని, పెళ్ళనికి ముత్యాల సీరెట్లా వచ్చనని అడగండయ్యా మీరు అడగండయ్యో ఓట్లడిగే లీడర్రా అడగండయ్యా, అడగండయ్యా మీరు అడగండయ్యో ఓట్లడిగే లీడర్రా అడగండయ్యా. ఇట్లా
ఏమన్నా పాటలా మస్తు పాడుతున్నావు. మొత్తానికైతే రాజకీయం పాటలు బాగా ఎక్కువ పాడుతున్నట్టు అనిపిస్తుంది. ఏమన్నా మరి పోటీ చేసిరా? ఊళ్ళో ఏమన్నా చేయాలని ఆలోచన ఇట్లుందా ఏంది?
ఏమో మేడం, చేయలే చేయలే కానీ ఇక ఇక మా ఊర్లో రాజశేఖర్ రెడ్డి అల్వాల్ పటేల్ అని ఉంటాడు.
ఆ.
ఇంకా వాళ్ళు బాగా పానం చేస్తారు. ఏమన్నా పాట ఉంటే పాడంటే ఫస్ట్ ఆ అల్వాల్ పటేల్ విన్నే కట్టిన నేను ఆ పాటను.
బాబా ఏ పాట ఆ పాట?
అల్వాల్ పటేల్ వినా రాజు పటేల్ వినా ఊళ్ళో ఉంటే రామన చందనాలో వెన్నెలో అలువాలు కొందనాలో వెన్నెలో వన్న వల్వల్ రెడ్డి వెన్నెలో వెన్నెలో వన్న రాజశేఖరు వెన్నెలో వెన్నెలో ఈ ఊరి ఒక్క గ్రామముల ఎన్నెలో చేసినొక్క పనులమ్మ నెలో చేసిండ్రు వన్నల్లు నెలో ఊరు ఒక్క రోడులు నెలో వన్నాయే పిచ్చిండు నెలో వన్నా రాజశేఖరు నెలో సర్పంచి తన వల్ల నెలో రామన చందనాలో వెన్నెలో వల్వల్ రెడ్డి కొందనాలో ఎన్నెలో రామన చందనాలో ఎన్నెల రాజశేఖర్ కొందనాలో ఎన్నెల.
వందనో ఎన్నెల ఎన్నెలో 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 ఎన్నెల చందనాలో ఎన్నెల ఎన్నెల చందనాలో ఎన్నెల హలో ఎన్నెల.
ఇట్లా అలా ఫస్ట్ పట్టిన మేడం నేను.
ఫస్ట్.